హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? వీడియో చూస్తున్న వారందరికీ నా నమస్కారాలండి. మనం ఇప్పటి వరకు milarepa గురించి సిక్స్ పార్ట్స్లో చెప్పుకున్నాం. ఇది సెవెంత్ పార్ట్. milarepa ఏకాంత ధ్యానంలో మంచి పురోభివృద్ధిని సాధించారు. ఎప్పుడూ నిద్రపోయేవారు కాదు. గురువు మార్ప గారు మిలారేపతో ఇలా అన్నారు, నాయనా, నువ్వు వెళ్ళవలసిన సమయం వచ్చింది. నీవు పర్వత శ్రేణుల్లో, గుహల్లో, అడవుల్లో ఏకాంతంగా ధ్యానం చేయాలి. భారతదేశ యోగులు, ఋషులు చలించిన గ్యాల్గయి శ్రీ పర్వత శ్రేణి ఉంది. అలాగే బుద్ధుడు తెలియజేసిన మహా పవిత్రమైన కైలాస పర్వతం ఉన్నది. ధ్యానానికి ఎంతో శ్రేష్టం. అక్కడ నువ్వు వెళ్ళి ధ్యానం చేయాలని చెప్పారు. తన కళ్ళలోంచి అశ్రుధారలు కారుతూ ఉండగా, కుమార, ఇక ఉంటాను అన్నారు. అలాగే ఒక కాగితాన్ని ఇచ్చి మిలారేపకు, నువ్వు ఒక సమయంలో చాలా పెద్ద అపాయకర పరిస్థితిలో ఉంటావు, అప్పుడు విప్పి చూడు. అప్పటి వరకు దీనిని నీతోనే ఉంచుకో, అంతకుముందు మాత్రం దీన్ని విప్పవద్దన్నారు. నా సద్గురువులు పలికిన ప్రతి అక్షరం నా హృదయంలో నిలిచిపోయింది. అలా నేను బయలుదేరి వెళ్ళి ఒక కొండ గుహలో కూర్చుని ధ్యానం చేయడం ప్రారంభించాను. గుహ నుంచి బయటకు వచ్చి చూస్తే మంచినీరు, పచ్చని మొక్కలు కనిపించాయి. ఆ మొక్కలను ఉడికించి తింటూ నీరు త్రాగుతూ ధ్యానం కొనసాగించాను. నాకు దుస్తులు కూడా సరిగ్గా లేవు, తిండి సరిగ్గా లేదు. నేను అస్థిపంజరంలా తయారయ్యాను. మొక్కల్లాగే శరీరం అంతా ఆకుపచ్చగా మారింది. అప్పుడప్పుడు సద్గురువులు ఇచ్చిన కాగితపు చుట్టను చూచుకుని తలపై భక్తి శ్రద్ధలతో ఉంచుకునేవాడిని. ఆకలి పోయేది, కడుపు నిండేది, భోజనం చేసినట్లు త్రేన్పులు కూడా వచ్చేది. ఒక సంవత్సరం అలా గడిచింది. ఒకరోజు కొందరు వేటగాళ్ళు అటుగా వచ్చారు. వారికి ఏమీ వేట దొరకలేదు. ఆ రోజు నన్ను చూచి భూతం అనుకుని పారిపోయారు. నేను భూతం కాదని ఒక సాధకుడిని అని హామీ ఇవ్వగా నా దగ్గరకు వచ్చారు. నువ్వు మనిషిలా అయితే లేవు అన్నారు. నా గుహనంతటినీ నిశితంగా వెతికారు. వారికి ఏమీ కనిపించలేదు. ఆహారం సరుకులు ఎక్కడా అని అడిగారు. మాకు కొంత అప్పు ఇవ్వు, తర్వాత నీకు బదులుగా చాలా ఎక్కువ ఆహారం ఇస్తామని చెప్పారు. లేకపోతే నేను చంపేస్తామని భయపెట్టారు. నేను మొక్కలు తిని బ్రతుకుతున్నానని చూపించాను మొక్కల్ని. నన్ను పైకెత్తి క్రింద పడేస్తామన్నారు అని అలాగే చేశారు. ఒళ్ళంతా హూనమైనట్లు అనిపించింది. అందులో ఒకరికి నాపై జాలి కలిగి ఇతన్ని బాధిస్తే మనకు వచ్చేది ఏం లేదని మిగతా వారిని బాధించాడు. అతను నన్ను చూచి, మీరు నిజంగా లామాలా ఉన్నారు, ఇంత బాధను హింసను తట్టుకుని ఉన్నారు, మీరు మీ ప్రార్థనల్లో నా శ్రేయస్సు కోరండి అన్నాడు. మిగతా వారు కూడా మిమ్మల్ని పైకెత్తేసాం కదా, మా గురించి కూడా ప్రార్థించండి అంటూ విరగబడి నవ్వుతూ వెళ్ళిపోయారు. నాకు వారిపై ఎలాంటి కోపం రాలేదు, శాపము ఇవ్వలేదు నేను వాళ్ళకి. తర్వాత కాలంలో తెలిసింది వారిని ఆ రాష్ట్ర పాలకులు నిర్బంధించి ఆ ముఠా నాయకుడిని చంపివేశారని, మిగతా వారి కళ్ళు పీకేశారని, నాపై జాలి చూపించిన ఒకడిని మాత్రం ఏం చేయకుండా వదిలేశారని విన్నాను. మన కర్మల నుండి తప్పించుకోవడం అసంభవం. మన కర్మల ఫలితం మనం తప్పక అనుభవించాల్సిందే. ఇంకో సంవత్సరం అలానే గడిచింది. దుస్తులన్నీ చిరిగిపోయి పీలికలయ్యాయి. ఒక ఖాళీ సంచి మిగిలింది. దానితో ఒక దిండు తయారు చేద్దామనుకున్నాను. మళ్ళీ ఈరోజు రాత్రికి నేను చనిపోతే ఆ దిండుతో ఇంకా పని ఏంటి అని ధ్యానంలో మునిగిపోయాను. ఇంకో సంవత్సరం అలాగే గడిచిపోయింది. ఒకరోజు కొంతమంది మాటలు వినిపించాయి నాకు. వారు వేటగాళ్ళు నా వైపే వస్తున్నారు. వాళ్ళు నన్ను చూసి భూతం భూతం అని పరిగెత్తారు. ఆ పగలు భూతం ఎక్కడుంటుంది సరిగ్గా చూద్దామని నేను ఒక యోగినని, భూతాన్ని కాదని, సరైన తిండి లేక ఇలా అయ్యానని వచ్చి వాళ్ళ గుహంతా వెతికారు. కానీ ఏమీ దొరకలేదు వాళ్ళ వారికి. భక్తితో నాకు వంగి నమస్కరించారు. కొన్ని సరుకులు నాకు ఇస్తూ, ఇంత వైరాగ్య సాధన చాలా గొప్పది. మేము చంపిన జంతువుల కోసం, మేము వాటిని చంపి చేసిన పాపాల కోసం మీరు దయతో మా కోసం ప్రార్థన చేయండి అని కోరారు. మంచి తిండి దొరకడంతో మనసు ఉత్సాహపడింది. ఇలాంటి పరిస్థితుల్లో ఆహారం దానం ఇచ్చిన వాళ్ళకి ఎంతో పుణ్యం వస్తుంది కదా అనుకున్నాను. మొక్కల ఆహారానికే అలవాటు పడ్డాను. మళ్ళీ ఇంకొక రోజు కొంతమంది వేటగాళ్ళు వాళ్ళకేమీ దొరకక అటుగా వచ్చారు. ఆ సమయంలో నేను ధ్యాన సమాధిలో ఉన్నాను. నన్ను భూతం అనుకుని బాణాల ముళ్ళులతో గుచ్చి గుచ్చి చూసి వారు మాట్లాడుతుండగా నోరు విప్పి నేను మనిషినే అన్నాను. నన్ను వారు గుర్తించి తోపుగావి కదా అన్నారు. అవును అన్నాను. వారు వారికి కొంత ఆహార పదార్థాలు అప్పుగా అడిగారు. నా వద్ద ఏమీ లేవని చెప్పాను. మొక్కల్ని చూపించి వాటిని కాచి వంట చేసుకుని తినండి అని చెప్పాను. అలాగే చేసి వాటిలో కలపడానికి ఏమైనా ఉందా అని అడిగారు. ఏం లేదన్నాను. కనీసం పిండైనా ఉంటే ఇవ్వు అన్నారు. లేదని చెప్పాను. పోనీ కొంచెం ఉప్పు అయినా ఇవ్వండి అన్నారు. అదే లేదని చెప్పాను. ఇన్ని సంవత్సరాల నుంచి అవేం లేకుండానే నువ్వు ఎలా జీవిస్తున్నావని అడిగారు నన్ను. నేను గానం చేస్తుంటే వారు నా పాటను శ్రద్ధగా విన్నారు. మీరు చాలా బాగా పాడతారు, మాకు అంతగా రాదు, మీ గొంతు ఎంతో శ్రావ్యంగా బాగుందని నా పాటను మెచ్చుకొని వెళ్ళిపోయారు. వారి ఊరిలో ఒక ఉత్సవం సందర్భంగా ఇదే పాటను వారందరూ కలిసి పాడారు. అదే సమయంలో నా చెల్లి పేట అక్కడ భిక్షమెత్తుతూ ఉంది. పాటను విన్ వినడం తటస్థించింది. ఆమె ఆ పాడిన వారితో ఈ పాటను సాక్షాత్ బుద్ధుడే పాడి ఉంటాడు అన్నది. వారు చూసారా ఈమె అన్నను ఎలా పొగుడుతున్నదో అన్నారు. అలా పేట నా గురించి తెలుసుకుని ఆహారం చాంగు పట్టుకుని నా గుహ దగ్గరకు వచ్చింది. చిక్కిపోయి ఎముకల గూడులా ఉండి కళ్ళు లోతుగా వెళ్ళిపోయి ఆకుపచ్చ రంగులో నగ్నంగా ఉన్న నా శరీరాన్ని చూడగానే ఆమె భూతం అనుకుంది. కానీ నా గురించి విని చూసినందువలన అనుమానంగానే నువ్వు మనిషివా భూతానివా అంటూ తోపుగా అన్నా అంటూ నా గొంతు గుర్తుపట్టి స్పృహ తప్పిపోయింది. ఆమె పేట అని తెలిసి సంతోషం దుఃఖం రెండూ కలిగాయి నాకు. ఆమె మొహంపై నీళ్లు చల్లి లేపాను. ఆమె తలను నా మోకాళ్ళపై పెట్టి నన్ను భోరున పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. కన్నీరు ప్రవాహమై కారింది. ఏడుస్తూనే ఆమె, అన్నా, అమ్మ చాలా కష్టాల్లో ఉండి నిన్ను చూడాలి చూడాలి ఒక్కసారైనా నిన్ను చూడాలంటూనే చనిపోయింది. ఎవ్వరూ మన వారు కానీ ఇతరులు కానీ ఒక్కరూ దగ్గరకు రాలేదు. ఇంట్లో ఒంటరితనం, భయంతో ఇంటిని వదిలి దూర ప్రాంతాల్లోకి పారిపోయి అడుక్కుంటూ బ్రతుకుతున్నాను నేను. నువ్వు కూడా చనిపోయి ఉంటావని అనుకున్నాను. కానీ చూడు నా పరిస్థితులు అలాంటివి. నా విధి కూడా ఎలా వక్రీకరించిందో చూడు. ఈ భూమి మీద మనకంటే దురదృష్టవంతులైన దరిద్రులు ఎవరైనా ఉంటారా అంటూ ఇంటిని, అమ్మా నాన్నలను, చిన్నతనాన్ని గుర్తు చేసుకుని తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక తల్లిదండ్రులు అనుగ్రహం, నా స్థితి, స్థాయి, ధ్యానం, మనం ఎంతో అదృష్టవంతులని, మనుషుల గమ్యం చేయాల్సింది ఏమిటో అని చాలా గానం చేశాను. అంతా వినిపేట, అన్నా నువ్వు చెప్పేదంతా వింటుంటే నిజమే అనిపిస్తుంది, కానీ నమ్మశక్యం కావడం లేదు. మిగతా భక్తులు ఈ మాదిరిగా ఇంత హీనంగా లేరు. ఇంత కష్టాలతో నీలా ఉన్న వారిని ఎవ్వరినీ చూడలేదు నేను అంటూ ఆమె తెచ్చిన ఆహారం తినిపించి చాంగు త్రాగించింది. నాకు ఎంతో శక్తి వచ్చినట్లు అనిపించింది. మరునాడు ఉదయం పేట వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత నాకు ఉద్రేక భావాలు, శరీర బాధ కలిగాయి. అపవిత్ర ఆలోచనలు మనసులో కలిగాయి. వాటిని ఎంత ప్రయత్నించినా నేను నియంత్రించలేకపోయాను. కొన్ని రోజుల తర్వాత జేసే పేట కలిసి సరుకులతో వచ్చారు. నేను నగ్నంగా ఉండటం చూసి సిగ్గుపడ్డారు. పేట అన్నది, అన్నా నిన్ను ఎలా చూసినా సరే మామూలు మనిషిలా కనిపించడం లేదు. నువ్వు భిక్షమెత్తి చక్కని ఆహారం తీసుకో, దుస్తులు కూడా సంపాదించి ఇస్తాను అన్నది. జేసే కూడా అలాగే చెప్పింది. నేను మరణం ఏ క్షణంలో రావచ్చు, చాలా విలువైనది కాలం, దాన్ని భిక్ష కోసం వృధా చేయను. ఈ చలికి నేను చనిపోయినా అది ధర్మ మార్గ గమ్య సాధనలోనే. అందుకే నాకు ఆలోచించడానికి, పశ్చాత్తాపం చెందడానికి ఎలాంటి కారణం లేదు. అందుకని మీ సలహాలను పాటించలేను అన్నాను. పేట, నువ్వు ఇంకా హీనంగా తయారైతే నీకు తృప్తి కలుగుతుందా ఏంటి అంటే, నేను మన దివ్యలోకాలు, దివ్యత్వం, భౌతిక అశాశ్వతం ఇలా అన్నీ వివరిస్తూ గానం చేశాను. అందులోని తృప్తి గురించి చెప్పాను. అంతా విని జేసే, నువ్వు చెప్పేవి చేసే వాటితో అంగీకరిస్తున్నాను, నీ పాట ఎంతో బాగుంది అన్నది. కానీ పేట, అన్నా నేను నిన్ను తిండి బట్ట కరువై ఇలా దీనంగా ఉండగా చూడలేను, నాకు చేతనైనంత నేను సంపాదించి తెస్తాను అన్నది. వారు తెచ్చిన మంచి ఆహారం తిని చాంగ్ త్రాగాను. నా మనస్సు అదుపులో లేక ధ్యానం కుదరడం లేదు.
ఇన్ని రోజుల నుంచి ధ్యానం నిలవకపోవడం కంటే పెద్ద ప్రమాదం ఇంకేముంటుందని మార్పాగారు ఇచ్చిన కాగితపు చుట్టును విప్పి చూశాను. అందులో నేను ఉన్న ఇప్పటి పరిస్థితి వివరిస్తూ, ఇప్పుడు నువ్వు తింటున్న ఆహారం పానీయం వలన నీ సూక్ష్మ నాడులు మూసుకుని పోయి ఈ పరిస్థితి కలిగింది. సాత్విక ఆహారం నియమాలు తప్పనిసరి. కొన్ని సాధనలు ఆసనాలు సూచించబడినాయి. అవి ఆచరించిన తర్వాత నాకు సుషుమ్న నాడి నుండి కుండలినీ ప్రవాహం కలిగింది. నా స్థితి ప్రశాంతమైంది. ఇంతకుముందు లేని జ్ఞానం కలిగింది. ఇంతవరకు నేను భౌతికంగా ధ్యానించింది తేజోవంతమైన ధర్మకాయంగా దర్శనమైంది సంసారమే నిర్వాణం అని అర్థమయ్యింది. సర్వవ్యాప చిదాకాశం అంతటిది కారణభూతమైనదిగా తెలిసింది. ఇదే అజ్ఞానం, అవిద్య, ఆసక్తుల వలన సంసారంలో ఉంటుంది. దీని నివారణ జరిగినప్పుడు నిర్వాణంగా ఉంటుంది. పేటా జేసేల వలన ఈ సమయంలో ఈ కాగితం సరిగ్గా అది ఉద్దేశించినది. ఈ సమయానికే చదవడం నాకు సత్యదర్శనం కలిగించింది. నేను గురువులను స్తుతిస్తూ గానం చేశాను. ధ్యానం కొనసాగించాను. ఏ రూపం నుంచి ఏ రూపంలోనికైనా మారగలగడం, గాలిలో ఎగరడం లాంటి సిద్ధులు శక్తులు వచ్చాయి. అలా అనంతమైనవి ఏమైనా చేయగలిగే శక్తులు నాకు కలిగాయని తెలుసుకున్నాను. నా ఎరుకతో విశ్వం అంతా మేరు పర్వత శిఖరం నుంచి దాని పాతాళం వరకు తిరుగుతూ చూశాను. నేనే ఎన్నో రూపాలుగా విభజించబడినాను. వారందరూ కూడా విశ్వంలో సంచరించి బుద్ధుడిని దర్శించి వారి ధర్మబోధనలను విని తిరిగి వచ్చి ఎంతోమందికి బోధించారు. అగ్నిగా ఉన్నాను. ధ్యానం గాఢంగా సాగింది. కొన్నిసార్లు ఎగురుతూ వెళ్ళి హిమాలయ శ్రేణుల్లోని గుహల్లో ధ్యానం చేసి తిరిగి వచ్చాను. ఒకసారి అలా ఎగురుతూ వెళ్ళినప్పుడు మా గ్రామం పై నుండి వెళుతున్నాను. క్రింద పొలం దున్నుతున్న వాళ్ళు ఆశ్చర్యంగా అదిగో మనిషి ఎగురుతున్నాడని చూశారు. అందులో పెద్దవాడు ఒకడు, అందులో గొప్పతనమేముంది, దేనికి పనికిరానిది, వాడు తోపుగా గాడు, వాడి నీడ మనపై పడకుండా చూడండి, అనర్థం అన్నాడు. కానీ ఓ కుర్రవాడు, మనిషి ఎగురుతున్నాడంటే ఉపయోగం లేనిది ఎలా అవుతుంది, అతను గొప్పవాడే, ఉపయోగపడేవాడే అన్నారు. అప్పుడు నేను చైతన్య జీవులందరికీ ఉపయోగపడాలని నిశ్చయించుకున్నాను. కానీ దేవతల నుంచి, సద్గురువుల నుంచి నా ధ్యానం ఇంకా కొనసాగించమని ఆదేశం వచ్చింది. దానివల్లనే బుద్ధుని ధర్మ మార్గ ప్రసరణ జరిగి చైతన్య జీవులను ఉద్ధరించడం జరుగుతుందని తెలిపారు. అందుకే జీవితం అంతా ధ్యానమే చేయాలనుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ పార్ట్ ఎయిట్ కోసం వేచి చూడండి. Bye, see you in the next video.